హలో అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? తన కళ్ళల్లోకే చూస్తూ తన మాటలు వింటున్న అభి కళ్ళల్లో తెలియకుండానే నీళ్లు వచ్చేశాయి. రిషి మనసులో మాటలు, తన మీదున్న ప్రేమని మొదటిసారిగా రిషి మాటల్లో వింటున్నాడు అభి. తన బాహువుల్లో రిషిని పూర్తిగా బంధించేస్తూ, లవ్ you two మర్దల్, ఇది నీ జీవితం రా, కల కాదు. ఇన్నాళ్ళు నీ బాధ, దుఃఖం, కష్టం అది కల, ఇదే నిజం. ఇక మీద ఎప్పుడూ నీ పాస్ట్ గురించి మాట్లాడొద్దు, అసలు గుర్తు కూడా చేసుకోవద్దు. నేనుండగా నీ లైఫ్లో ఆ డేస్ మళ్ళీ రావు, నేను రానివ్వను కల్లో కూడా అన్నాడు మునివేళ్లతో రిషి కంటి కోసాన జారిపోతున్న కన్నీళ్లు తుడిచేస్తూ. తన బాధంతా తీరిపోయేలా ధైర్యాన్ని కూడబెట్టి చెప్తున్న తన మాటలకి మంత్రం వేసినట్టు అలా వింటూ ఉండిపోయింది రిషి. అభి కళ్ళల్లోకి చూసి నవ్వుతూ తన కౌగిలిలో పూర్తిగా ఒదిగిపోయింది. ఇద్దరూ కాసేపు అలాగే ఉండిపోయారు కదలకుండా. కాసేపటికి ఉన్నట్టుండి అభి, రిషి బంగారం ఒకటి చెప్తా, నన్ను తిట్టకూడదు మరి అన్నాడు సంబంధం లేకుండా. కాస్తంత డౌట్గా మొహం పెట్టి, చెప్పు బావా అంది రిషి ముద్దు ముద్దుగా. నా ధ్యాసలో పడి పాయసం మర్చిపోయావే బుజ్జి, అదే మాడిపోయిందే అన్నాడు చిన్న పిల్లాడిలా ఫేస్ పెట్టి స్టవ్ వంక చూస్తూ. రిషికి అప్పుడు కానీ తట్టలేదు స్టవ్ మీద పాయసం ఉందన్న విషయం. గబాలున వెనక్కి తిరిగేసరికి అప్పటికే అది మాడిపోయి ఇల్లంతా మాడిపోయిన గుమగుమలతో నిండిపోయింది. చా, కష్టపడి నేర్చుకుని చేశాను రా, మధ్యలో వచ్చి అంతా ఫ్లాప్ చేశావు నీ అబ్బా అంటూ అభిని భుజం మీద కొడుతూ ఉంది. ఓయ్, మా నాన్నని అంటావేంటే చిరుకోపంగా మొహం పెట్టి అభి అనగానే రిషి గట్టిగా నవ్వేసి, మర్చిపోయాను హస్బెండ్ గారు, మీకు నా భాష నచ్చదు కదా, ఇక మార్చేస్తానులే అంది. రిషి మొహాన్ని చేతిలోకి తీసుకొని, ఒకటి చెప్పనా, నువ్వు ఈ భాష మాట్లాడుతూ స్టార్టింగ్లో నేను చూసానే రౌడీ రిషి, అలా ఉంటేనే క్యూట్గా ఉంటావే, ముద్దు ముద్దుగా నాకు అలాగే ఇష్టం అంటూ రిషి బుగ్గలు లాగుతూ అమాంతం రిషి బుగ్గ మీద గట్టిగా కొరికేశాడు అభి. హా అని గట్టిగా అరుస్తూ అభి షర్ట్ లాగి అభి బుగ్గను కొరికేసింది గట్టిగా. అభి నొప్పితో హా అని అరుస్తూ, అబ్బా ఇంత గట్టిగా కొరికేశావేంటే, ఎంత స్ట్రాంగ్ పళ్ళే అవి అంటూ మళ్ళీ కొరకబోయాడు. ఈసారి రిషి తనకి దొరకకుండా పరిగెడుతూ ఉంది. తన వెనకే అభి అలాగే బయటికి పరిగెత్తింది రిషి. తన వెనకే అభి వచ్చాడు. హాల్లో చోటు దీక్ష తప్ప అందరూ మాట్లాడుకుంటూ ఉంటే రిషి డైరెక్ట్గా వెళ్ళి సావిత్రమ్మ పక్కన కూర్చుంది. అభి పరిగెత్తుతూ వచ్చిన వాడు అక్కడే ఆగిపోయాడు అందరినీ చూసి. అభి కొరికిన చోట రుద్దుకుంటూ చిరుకోపంగా అభి వంక చూసింది. రిషి కొరికిన చోట అభి పట్టుకొని నిన్ను మళ్ళీ కొరికేస్తా అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెట్టాడు. వీళ్ళ సైగల్లో వీళ్ళుండి ఇంట్లో వాళ్ళని పట్టించుకోవట్లేదు. లోపలికి రా అన్నట్టు సైగ చేశాడు అభి రిషి వంక చూస్తూ. నేను రాను పో అని రిషి. ముందు కోపంగా ఎక్స్ప్రెషన్ పెట్టిన అభి తర్వాత ప్లీజ్ అన్నట్టు బ్రతిమిలాడుతూ ఉన్నాడు. అభి పక్కనే కూర్చున్న నీరజ, అభి ఇలా వచ్చి కూర్చోరా అని లాగి కూర్చోబెట్టింది ఏదో సీరియస్ విషయం చెప్పడానికి. రిషి ధ్యాసలో ఉన్న అభి ఛ అన్నట్టు మొహం పెట్టి కూర్చున్నాడు నీరజ పక్కన. అభిని చూసి నవ్వుతున్న రిషి వంక చూస్తూ పాయసం ఎక్కడ బంగారం అంది సావిత్రమ్మ నవ్వుతూ. అప్పటికి కానీ తట్టలేదు రిషికి స్టవ్ ఇంకా ఆఫ్ చేయలేదన్న విషయం. గబాలున లేచి మెరుపు వేగంతో పరిగెత్తుకుని వెళ్ళేసరికి మాడిపోయిన పాయసం మెరుస్తూ ఉంది. అది చూసిన రిషి మొహం మాడిపోయింది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి, అంతా నీ వల్లేరా అభి, ఛ కష్టపడి చేసిన పాయసం కిస్ అంటూ మిస్ అంటూ నన్ను డైవర్ట్ చేసేసి పాయసం పక్కన పడేలా చేశావు అని తల కొట్టుకుని అంతలోనే అభి కొరికిన బుగ్గ మీద చేయి పెట్టుకుని సిగ్గుపడిపోతూ, నీలో ఇంత రొమాంటిక్ ఫెలో ఉన్నాడారా అని తనలో తానే మురిసిపోతూ ఉంది రిషి. అభి నిన్నొకటి అడుగుతాను చెప్పరా? పక్కన కూర్చోబెట్టుకున్న నీరజ అడిగింది అభి వంక చూస్తూ. కిచెన్ వంకే చూస్తున్న అభి చూపు తిప్పేసి అడుగుమా అన్నాడు నీరజ వైపు తిరిగి. మన చోటు మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగింది నీరజ. ఊహించని ఆ ప్రశ్నకి కొద్దిగా షాక్ అయ్యి, అదేంటమ్మా అలా అడుగుతున్నావు, చోటు మంచివాడు, ఇప్పుడు ఇలా ఎందుకు అడుగుతున్నావమ్మా అన్నాడు అర్థం కాక. ఏమీ లేదురా, మీ నాన్నకు ఒక ఆలోచన వచ్చింది, అది విన్నాక మాకు కూడా సరేననిపించింది, అందుకే నిన్ను కూడా అడిగేద్దామని అడుగుతున్నా అంది నీరజ. ఏంటమ్మా ఏం ఆలోచన? నానా అభి, మన దీక్షకి చోటుకి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందిరా అని అడిగింది సావిత్రమ్మ. అభికి ఎప్పుడూ ఆ ఆలోచనే రాలేదు. విషయం వినగానే నవ్వుతూ, చాలా బాగుంటుంది నానమ్మ, అసలు ఈ ఆలోచన మీకెలా వచ్చింది అని అడిగాడు. ఎలాగో దానికి పెళ్లి వయసు వచ్చేసింది కదరా, ఎప్పుడూ పెళ్లి చెయ్యమ్మా పెళ్లి చెయ్యమ్మా అని ఏడుస్తుంది కదా, అందుకే సంబంధం గురించి మాట్లాడుకుంటూ ఉండగా మన చోటు గురించి ఆలోచన వచ్చింది. చోటు కంటే మంచివాడు మనకి దొరకడం చాలా కష్టం, పైగా మన ఇంట్లో వాడే కాబట్టి దీక్షని బాగా చూసుకుంటాడని నా అభిప్రాయం అంది నీరజ. నీ ఆలోచన బాగుంది మా, కానీ వాళ్ళకి కూడా ఇష్టం ఉండాలి కదా. చోటు దీక్షలకి ఒకరంటే ఒకరికి ఇష్టమో కాదో తెలియకుండా మన నిర్ణయాలు మనం తీసుకోవడం కరెక్ట్ కాదు అన్నాడు అభి. అభి నోటి నుండి ఆ మాట వినగానే సావిత్రమ్మకి ఏదో ఆలోచన వచ్చి ఆగిపోయింది. వెనకే వస్తున్న రిషి అడుగులు కూడా అభి మాటలతో ఆగిపోయాయి. అది నిజమే నానా, కానీ ఆ మాటకి వస్తే నా నిర్ణయం మీదనే కదా మహాలక్ష్మి నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. దీక్ష చెప్పిందన్న నమ్మకంతో ఒక్క మాట కూడా నిన్ను అడగకుండానే రిషితో పెళ్లికి ఒప్పించాను. ఇక నా మహాలక్ష్మి అయితే నా మాట కాదనలేకే ఒప్పుకుంది. మరి మీ విషయంలో నేను చేసింది తప్పే కదా అంది కాస్తంత బాధగా. నానమ్మ నువ్వు అలా ఎప్పుడు అనుకోకు. దీక్ష చెప్పినట్టు రిషి అంటే నాకు ముందు నుండే ఇష్టం ఉంది. కానీ ఆ విషయం నేను కూడా కాస్తంత ఆలస్యంగానే తెలుసుకున్నాను. దాని మీద నాకు ఎప్పుడు ప్రేమ పుట్టిందో నాకే తెలీదు. అంటారు కదా, ప్రేమ ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరి మీద పుడుతుందో ఎవరికీ తెలీదు అని. అలాగే నాకు తెలియలేదు. రిషి మీద ప్రేమ ఎప్పుడు ఎలా పుట్టిందో కానీ నాలో పూర్తిగా నిండిపోయింది.
అది లేకపోతే నేను లేను అంటుండగానే రిషి అభి మాటలకి ఎంతో సంతోషంగా నవ్వుతూ అభి ముందు నుంచే వెళ్ళి సావిత్రమ్మ పక్కన కూర్చుంది. రిషి రాగానే ప్రేమగా తననే చూస్తూ, ప్రేమకి అసలైన అర్థం నా రిషితో ప్రేమలో పడ్డాకనే నాకు తెలిసింది. తన అలవాట్లని ద్వేషించేవాన్నే కానీ తనని ఎప్పుడూ అంటుండగానే తనేం మాట్లాడుతున్నాడో అర్థమై వెంటనే చెప్పడం ఆపేశాడు అభి. రిషి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు అభి వంక. అలవాట్లు ఏంటి అని అర్థం కాక అభికి ఏం కవర్ చేయాలో అర్థం కాలేదు. టెన్షన్గా దిక్కులు చూస్తుంటే, అమ్మమ్మ చూసావా నీ మనవడు ఎంత చీటర్, నేనంటే ఎంత ఇష్టం పెట్టుకొని ఒక్కసారి నాకైనా చెప్పలేదు. ఇప్పుడు మీ అందరి దగ్గర చెప్తున్నాడు కానీ ఒక్కసారి కూడా నాకు చెప్పాలన్న ఆలోచనే రాలేదు నా బావకి అంది అందరినీ డైవర్ట్ చేసేస్తూ. అందరూ గట్టిగా నవ్వేస్తుంటే అప్పుడు అభి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. అనవసరంగా రిషి గురించి బయటికి తీసినందుకు తన మీద తనకే చెప్పలేనంత కోపం వస్తుంటే మనసులో తనని తానే తిట్టుకుంటున్నాడు. అమ్మమ్మ నేను ఇప్పుడే వస్తా అంటూ రిషి లేచి అభి మొహం చూడకుండా పైకి వెళ్ళిపోయింది. అభికి చాలా బాధేసింది. క్షణం ఆగకుండా తను కూడా రిషి వెనక్కి పైకి వచ్చేశాడు. రిషి గదిలోకి వచ్చేసి ఏడుస్తూ ఉంది. అభి పరుగున వచ్చి రిషిని గట్టిగా హగ్ చేసుకొని, I'm really sorry రా, నేను కావాలని చెప్పాలనుకోలేదు, అదేదో సడన్ అంటుంటే అభికి దూరంగా జరిపేసి, నువ్వు కావాలని ఏం చెప్పలేదు, సడన్గా నోటికి అలా వచ్చేసింది, నాకు తెలుసురా, కానీ అదే కదా నిజం అని అభి కళ్ళల్లోకి చూస్తూ, నేను చెడ్డదాన్నే కదా, ఇంట్లో ఎవరికీ నా గురించి తెలీదు, నేను మందు తాగుతాను, సిగరెట్ తాగుతాను, రాత్రి పగలు తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, అందరికీ చెప్పు ఉండాల్సిందే కదరా నేను ఎలాంటి దాన్నో, నేను ఇంట్లో అందరినీ చీట్ చేశాను కదా అంటుంటే అభి రిషి నోటికి చేయి అడ్డుపెట్టి, అది ఒకప్పుడు, ఇప్పుడు నువ్వు మారిపోయావురా, నా రిషి పూర్తిగా మారిపోయింది ఇప్పుడు, ఇక అది చీట్ చేసినట్టు ఎలా అవుతుంది చెప్పు, నువ్వు ఇంకా అలాగే ఉండుంటే అప్పుడు కదా చీట్ చేసినట్టు, నువ్వు చేంజ్ అయ్యావు, కంప్లీట్గా చేంజ్ అయ్యావురా, నీకు తాగాలనిపించినా నా కోసం ఆలోచించి కంట్రోల్ చేసుకుంటూ నువ్వు ఆ రోజు ఎంతలా బాధపడ్డావో నేను ఎప్పటికీ మర్చిపోను, ఆ ఒక్క మూమెంట్ చాలదా నువ్వు మారిపోయావని చెప్పడానికి, I'm really sorry రా, నేను నిజంగా నీ గురించి అందరికీ చెప్పాలని ఎప్పుడూ అనుకోలేదు, నాకు అసలు ఆలోచనే లేదు అంటుండగానే తన నోటికి అడ్డుపెట్టిన అభి చేయి పట్టుకొని, నాకు తెలుసు నువ్వు అలా ఎప్పటికీ అనుకోవు అని అభి చేతి మీద ముద్దు పెట్టుకొని, కానీ నేను నేనే కదా, ఎంత కాదు అనుకున్నా ఒకప్పుడు నేను తాగబోతునే కదా, నా వాళ్ళందరికీ నా గురించి చెప్పకపోవడం అది మోసం చేసినట్టే అవుతుంది, ఈ అలవాటు ఇప్పటికీ మర్చిపోయాను, ఎప్పటికీ ఇలాగే ఉంటానని నమ్మకం ఏం లేదు అంటూ ఏడుస్తూనే ఉంది. ఇంకా ఉంది. గాయస్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Bye bye.